నమస్కారం, మానేరు న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. టెన్త్లో 92.78% ఉత్తీర్ణత. మహబూబ్‌నగర్ ప్రథమం, వికారాబాద్ జిల్లా అధమం. భారీగా తహసీల్దార్ల బదిలీలు. కరీంనగర్ జిల్లాలో 12 మందికి స్థాన చలనం. ఆకట్టుకున్న బాలికల ప్రదర్శన. ఘనంగా ప్రపంచ నృత్య దినోత్సవం. శాంతి భద్రతల సమస్యను ఎదుర్కొనేందుకు సిద్ధం. పోలీసు అధికారులకు సిపి పలు కీలక ఆదేశాలు. Welcome back. 10th ఫలితాలు వచ్చాయి. హైదరాబాద్ రవీంద్ర భారతిలో సీఎం రేవంత్ రెడ్డి మధ్యాహ్నం ఫలితాలను విడుదల చేశారు. 10th పరీక్ష ఫలితాల్లో 92.78% విద్యార్థులు ఉత్తీర్ణత పొందారు. గురుకులాల్లో 96% విద్యార్థులు ఉత్తీర్ణత పొందడం విశేషం. ఈసారి కూడా బాలికలే పైచేయిగా నిలిచారు. ఈ ఏడాది 4629 పాఠశాలలు 100% ఉత్తీర్ణత సాధించాయి. 10th ఫలితాల్లో మహబూబ్‌నగర్ జిల్లా 99.29%తో ప్రథమ స్థానంలో ఉండగా, వికారాబాద్ జిల్లా 73.97%తో చివరి స్థానంలో నిలిచింది. 10th ఫలితాల్లో 92.78% విద్యార్థులు పాస్ అయ్యారు. ఈసారి ప్రైవేట్ స్కూళ్ల కంటే ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూళ్లలో అత్యధిక ఉత్తీర్ణత శాతం నమోదు కావడం విశేషం. బాలురు 91.32%, బాలికలు 94.26% ఉత్తీర్ణులయ్యారు. కాగా 10వ తరగతి పరీక్షలు మార్చి 21 నుంచి ప్రారంభమై ఏప్రిల్ 4వ తేదీన ముగిశాయి. దాదాపు 5 లక్షల మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. ఈ మేరకు విద్యార్థులు తమ ఫలితాలను ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు.
మనకు రెసిడెన్షియల్ స్కూల్స్, తర్వాత మన కస్తూర్బా స్కూల్స్, గురుకులాలు, వీటన్నిట్లలో చాలా ప్రతిభ కనబరచడం జరిగింది. రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో 98.79%తో అందరికన్నా ప్రధానంగా ఉన్నారు. సార్, ఈరోజు ఇక్కడ బసవ జయంతి జరుగుతోంది. బీసీ వెల్ఫేర్ కనుక మనం తీసుకున్నట్లయితే 97.79% ఉత్తీర్ణతతోని రెండవ స్థానంలో ఉంది. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ తీసుకుంటే 97.11%తో ఉంది. ట్రైబల్ వెల్ఫేర్ 97.63%, మైనారిటీ రెసిడెన్షియల్ 96.57%, మోడల్ స్కూల్స్ 95.31%, ఆశ్రమ పాఠశాలలు 95%, కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు 94.42%, ఇక ప్రైవేట్ వస్తే సార్, జనరల్గా చాలామంది ప్రైవేట్ మనకన్నా బాగుంది అనుకుంటారు, కానీ రెసిడెన్షియలే నంబర్ 1గా ఉంది సార్. ప్రైవేట్లో తీసుకుంటే కేవలం 94.21% ఉంది సార్. కాబట్టి గవర్నమెంట్ వ్యవస్థలో రెసిడెన్షియల్ స్కూల్స్ చాలా బాగా పనిచేస్తున్నాయి అనేది దీని ద్వారా తెలుస్తూ ఉంది సార్.
ఎట్టకేలకు కరీంనగర్ జిల్లాలో తహసీల్దార్ల బదిలీ ప్రక్రియ చేపట్టారు. జిల్లాలోని 12 మంది తహసీల్దార్లను బదిలీ చేస్తూ జిల్లా కలెక్టర్ ప్రమీల సత్పతి ఉత్తర్వులు విడుదల చేశారు. కొత్తపల్లి తహసీల్దార్గా పనిచేసిన ఎన్ రాజేష్ కరీంనగర్ అర్బన్ కి, కె విజయ్ కుమార్ ను తిమ్మాపూర్ నుంచి మానకొండూరుకి, ఇక్కడ పనిచేస్తున్న రాజేశ్వరి రామడుగుకు బదిలీ అయ్యారు. సిహెచ్ రాజు కరీంనగర్ రూరల్ నుంచి జమ్మికుంటకు, అక్కడ పనిచేస్తున్న రమేష్ బాబు శంకర్పట్నంకు, భాస్కర్ శంకర్పట్నం నుంచి హుజూరాబాద్ ఆర్డీఓ కార్యాలయానికి, ఇక్కడ పనిచేస్తున్న శ్రీనివాసరెడ్డి తిమ్మాపూర్కు బదిలీ చేశారు జిల్లా కలెక్టర్. నరేందర్ కరీంనగర్ అర్బన్ నుంచి గన్నేరువరంకు, అక్కడ విధులు నిర్వహిస్తున్న ఈ నరేందర్ కరీంనగర్ అర్బన్ కి, సైదాపూర్లో పనిచేస్తున్న మంజులను వీణవంకకు బదిలీ చేస్తూ ఉత్తర్వులిచ్చారు. కలెక్టర్ సి సెక్షన్ సూపరింటెండెంట్ గా విధులు నిర్వహిస్తున్న ఎం కాళీచరణ్, జి సెక్షన్ సూపరింటెండెంట్ గా అక్కడ విధులు నిర్వహిస్తున్న శివాని సి సెక్షన్ సూపరింటెండెంట్ గా బదిలీ అయ్యారు. కరీంనగర్ భగత్ నగర్ లో స్వదేశీ రైఫిల్ షూటింగ్ అకాడమీని ప్రారంభించారు కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్, ఒలింపిక్స్ రాష్ట్ర ఉపాధ్యక్షులు నందెల్లి మహిళాపాల్, మాజీ కార్పొరేటర్లు వంగపల్లి రాజేంద్రరావు, దిండిగాల మహేష్ తో కలిసి షూటింగ్ అకాడమీని ఆయన ప్రారంభించారు. షూటింగ్ లో పిల్లలకు అత్యుత్తమ శిక్షణను పిల్లలకు అందించి వారు పథకాలు తెచ్చే విధంగా వారిని తీర్చిదిద్దాలని నిర్వాహకులకు సూచించారు. త్వరలో రైఫిల్ షూటింగ్ కు సంబంధించిన పోటీలను కరీంనగర్లో ఏర్పాటు చేయబోతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో అకాడమీ నిర్వాహకులు, షూటింగ్ అకాడమీ శిక్షకులు, పలువురు నాయకులు పాల్గొన్నారు. హనుమాన్ పెద్ద జయంతిని పురస్కరించుకొని మే 22న సాయంత్రం కరీంనగర్లో హిందూ ఏక్తా యాత్ర నిర్వహించనున్నారు. నగరంలోని వైశ్య భవన్లో ఇందుకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు ప్రతినిధులు. ఈ సందర్భంగా మాజీ మేయర్ యాదగిరి సునీల్ రావు, ఆర్య వైశ్య సంఘం ప్రతినిధి కన్నాకృష్ణ మీడియాతో మాట్లాడారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆధ్వర్యంలో ఈ నెల 22న సాయంత్రం నగరంలో హిందూ ఏక్తా యాత్రను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ప్రతి సంవత్సరం తరహాలోనే ఈ ఏడు వేడుక భారీగా నిర్వహించనున్నట్టు చెప్పారు. ఇందులో ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
మరి ఏదైతే గౌరవ హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ గారి నేతృత్వంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా హిందూ ఏకత యాత్ర కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నారు. మరి దీనికి కరీంనగర్ నగరంలోనే ఉన్నటువంటి హిందూ బంధువులే కాకుండా కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా పాల్గొని ఈ యాత్రను, హిందూ ఏకత యాత్రను విజయవంతం చేసి హిందువుల ఐకమత్యాన్ని, హిందువుల యొక్క శక్తిని, హిందువుల యొక్క సంఘటితాన్ని మరి చూపాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, మరి భారతదేశంలో మరి అంతర్గత ద్రోహుల వల్ల జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా గమనిస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా కూడా మనందరం కూడా కులాలకు అతీతంగా మరి ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనందరం ఏకమత్యంగా ఉన్నట్టయితే ఎవరు కూడా మన భారతదేశాన్ని కానీ మన హిందువులను కానీ ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా కూడా ఆ విషయాలన్నీ దృష్టిలో ఉంచుకొని గమనించి ఈ యాత్రలో అందరూ కూడా మరి మీరందరూ స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈ యాత్రను పెద్ద ఎత్తున విజయవంతం చేసి హిందువుల యొక్క శక్తిని చాటాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాను.
ఈ కార్యక్రమం ఎంతో విజయవంతం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వైశ్యభవన్ నుండి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో హిందూ ఏకత యాత్ర ప్రారంభమవుతుంది. కావున కరీంనగర్ జిల్లాలోని ఆర్యవైశ్యులందరూ కూడా పాల్గొని ఈ హిందూ ఏకత యాత్రను విజయవంతం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని, ఏ హిందూ కార్యక్రమం కానీ విజయవంతం చేయాలంటే, విజయవంతం కావాలంటే ఆర్యవైశ్యుల పాత్ర ముఖ్యంగా ఉంటుంది. అదేవిధంగా మనం హిందూ ఐక్యత కోసం, దేశ సమగ్రత కోసం వైశ్యులందరూ కూడా పాల్గొని ఈ హిందూ ఏకత యాత్రను విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, వైశ్యులంతా కూడా కుటుంబ సమేతంగా పాల్గొని రామ లక్ష్మణ్ జానకి జైబోల్లో హనుమానికి అనే నినాదంతో కరీంనగర్ పట్టణాన్ని మారుమోగించవలసిందిగా.
కరీంనగర్ భగత్ నగర్ నటరాజ రామకృష్ణ నృత్య నికేతన్లో అంతర్జాతీయ నృత్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా బాలికలు నృత్యం ద్వారా ప్రతిభను ప్రదర్శించి ప్రేక్షకులను మంత్రముగ్ధులు చేశారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో తల్లిదండ్రులు సైతం భాగస్వామ్యం కావడం విశేషం. ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ చొప్పరి జయశ్రీ మాట్లాడుతూ నృత్యం అనేది మన సంస్కృతిలో ఒక భాగమని, భావప్రకటనకు శ్రేష్ఠ సాధనమని, చిన్న వయసులోనే శిక్షణ పొందడం వల్ల వ్యక్తిత్వ వికాసం పెంపొందుతోందన్నారు. వేసవి సెలవుల విద్యార్థులకు సమయం వృధా కాకుండా శాస్త్రీయ నృత్యంలో శిక్షణ పొందడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని చెప్పారు. మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించాలన్న ఉద్దేశంతో తాను చిన్నారులకు శిక్షణ ఇస్తున్నట్లు వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మిగతా సంస్థలు కానీ అన్నీ కూడా మన శాస్త్రీయ నృత్యాల పట్ల పిల్లలకు అవగాహన ఏర్పరిచి మరి వాళ్ళందరికీ కూడా శాస్త్రీయ నృత్యం పట్ల నేర్చుకునే విధంగా వారందరికీ ఒక అవగాహన పెంపొందించే విధంగా ప్రభుత్వ పరంగా కూడా శాస్త్రీయ నృత్యం వర్క్షాప్స్ లాంటివి నిర్వహించి నేర్పించాలని చెప్పేసి నా యొక్క అభిప్రాయము. మరి నృత్యం నేర్చుకోవడం వల్ల పిల్లలకి ఏకాగ్రతతో పాటు మానసికంగా కానీ శారీరకంగా కానీ వారికి ఇంకా చాలా బాగుంటుంది. అంటే ఈ రోజుల్లో పిల్లలు చాలా ఎక్కువ స్ట్రెస్కి గురవుతున్నారు. అట్లా కాకుండా ఈ నృత్యం నేర్చుకోవడం పట్ల వాళ్ళకి ఒకంత రిలాక్సేషన్ ఉంటుంది. దీనివల్ల ఏకాగ్రత పెరుగుతుంది, క్రమశిక్షణ వస్తుంది, శారీరక ఆరోగ్యంగా కూడా మంచిగా ఉంటారు. కాబట్టి ఈ నృత్యం పట్ల తల్లిదండ్రులు కూడా విద్యార్థులు ప్రోత్సహించే విధంగా ఉండాలి. ఎంతసేపు చదువులనే కాకుండా ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్ మీద కూడా విద్యార్థులకు ఒక ఆసక్తిని కల్పించే విధంగా తల్లిదండ్రులు కానీ స్కూల్లో గురువులు కానీ ప్రోత్సహించాలి. మరి ఇలాంటి కళలు నేర్చుకోవడం పట్ల మరి వారికి ఒక ప్రత్యేక శైలి ఏర్పడుతుంది. వాళ్ళు ఇక్కడ స్కూల్ ఏజ్లోనే కాకుండా రేపు కళాశాల విద్యకి వెళ్ళిన తర్వాత అయినా రేపు వారు ఉద్యోగంలో ఉన్నా కానీ ఒక శాస్త్రీయ నృత్యం నేర్చుకున్నారు అంటే 10 మందిలో ఒక ప్రత్యేకతను కలిగి ఉంటారు.
మా ఇద్దరు పిల్లలు మేడం దగ్గర డ్యాన్స్ నేర్చుకున్నారు. ఇద్దరికి గజ పూజ అయిపోయింది. ఇద్దరికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. అందరికీ ఫస్ట్ ఇంటర్నేషనల్ డ్యాన్స్ డే శుభాకాంక్షలు. ఇప్పుడు పెద్దమ్మాయి హాస్టల్కి వెళ్ళిపోయింది, గజపూజ అయిపోయింది. చిన్నమ్మాయి కూడా గజపూజ అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఇంకా కంటిన్యూ చేస్తుంది. 10th క్లాస్కి వచ్చినా కూడా మేము పంపిస్తున్నాం, తనకి కొంచెం యాక్టివిటీ ఉంటుంది అని చెప్పి. డ్యాన్స్ అంటే నాకు కూడా చాలా ఇష్టం. సో అందుకే మేము ఎంకరేజ్ చేస్తున్నాము. తను ఎంతవరకు నేర్చుకుంటా అంటే అంతవరకు నేర్చుకుంటాను. మేడం ఇష్టం, మా పిల్లలు ఇష్టం.
నేను చిన్నప్పుడు నేర్చుకోలేదు. నా పిల్లలకి నేర్పిస్తే వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకి యూజ్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వేస్ట్ చేయకుండా వాళ్ళకి శారీరకంగా హెల్త్కి కూడా మంచిగా ఉంటుంది డ్యాన్స్ అని నేర్పిస్తున్నా.
పిల్లలకి ఫ్యూచర్ బాగుండాలని ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఫోన్లు, టీవీలు బారిన పడి శారీరకంగా, మానసికంగా అన్ని ఒత్తిళ్ళకు గురి కాకుండా ఉండడానికి, ఇట్లాంటి ఆరోగ్యపరంగా బాగుండడానికి పిల్లలకి డ్యాన్స్ అన్నది బాగుండాలని నేర్పించాలని తల్లిదండ్రులను కోరుకుంటూ, ఈ భరతనాట్యం అన్నది బాగుంటుంది కదా, ఫ్యూచర్లో యూజ్ అవుతుందని, క్లాసికల్ అన్నది బాగుంటుందని, ఈ ఫోక్ డ్యాన్సులు, డీజే సాంగ్స్ ఇవన్నీ పిల్లలకి యథావిధిగా వస్తూ ఉంటాయి కనుక ఇట్లాంటివి నేర్పిస్తే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది, లైఫ్లో దేన్నైనా సాధించగల సత్తా వాళ్ళకు ఉంటుందని నేర్పిస్తున్నాం.
డాన్స్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్, కానీ రావడం కుదరలేదు. నేను ఇప్పుడు కూడా ఎందుకు నేర్చుకుంటున్నానంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నేర్చుకోలేనని చెప్పి ఇప్పుడు నేర్చుకుంటున్నా. సో స్కూల్లో నాకు చాలా, కాలేజ్లో నాకు చాలా ప్రత్యేకత ఉంది డ్యాన్స్ గురించి. డ్యాన్స్ అనగానే అందరూ నన్ను చూపించడం, జయశ్రీ మేడం చాలా ప్రోత్సహిస్తారు నన్ను డ్యాన్స్ చేయడానికి. నన్నే కాదు ఎవరినైనా ప్రోత్సహిస్తారు.
నేను third class. Happy international dance day. Madam మాకు డ్యాన్స్ మంచిగా నేర్పిస్తారు.
ఇన్సూరెన్స్ ఉద్యోగ ఉద్యమ నేత వేణుగోపాల్ 4వ వర్ధంతి పురస్కరించుకుని ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో కరీంనగర్ ఎల్ఐసి డివిజనల్ కార్యాలయం ఎదుట మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని మార్కెటింగ్ మేనేజర్ సోమశేఖరరావు ప్రారంభించి మాట్లాడారు. వేణుగోపాల్ కేవలం ఉద్యమ నేతే కాదని అసలైన మానవతావాది అని కొనియాడారు. యూనియన్ ప్రధాన కార్యదర్శి వామన్రావు మాట్లాడుతూ జాతీయ స్థాయిలో ఉపాధ్యక్షుడు అయినప్పటికీ అందరితో ఆప్యాయంగా ఆత్మీయంగా ఉండే గొప్ప వ్యక్తిత్వం ఆయనదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో క్లాస్ 1 అధికారులు నారాయణ, రఘు, యూనియన్ డివిజనల్ నాయకులు సూర్యకళ, బసవేశ్వర్, అనుపమ, శ్రీలత, DO unit నాయకులు మహేష్, మల్లేశం, బ్రాంచ్ 1 నాయకులు శ్రీనివాస్, పత్రి శ్రీనివాసులతో పాటు ఉద్యోగులు పాల్గొన్నారు.
నగర్ మార్కెటింగ్ మేనేజర్ శ్రీ సోమశేఖర్ గారు, మేనేజర్ P&R DM Narayana గారు, మేనేజర్ E&OS DM Raghu గారు, బ్రాంచ్ 1 మేనేజర్ మధుకుమార్ గారు, అధ్యక్షులు కామ్రేడ్ కె వేణుగోపాలరావు గారి 4వ వర్ధంతిని పురస్కరించుకొని డివిజనల్ ఆఫీస్ ఆవరణలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఉంచుకోవాలని సిబ్బందిని ఆదేశించారు కరీంనగర్ సిపి గౌస్ ఆలం. నగరంలోని పోలీస్ కమిషనరేట్ కాన్ఫరెన్స్ హాల్లో నెలవారీ నేర సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులకు ఆయన పలు సూచనలు చేశారు. పెండింగ్ కేసులపై సమీక్ష నిర్వహించి వాటికి గల కారణాలను తెలుసుకుని త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. కరీంనగర్ పోలీస్ కమిషనరేట్లో జరిగిన నేర సమీక్షలో పలు కీలక ఆదేశాలు జారీ చేశారు సిపి గౌస్ ఆలం. పోలీస్ స్టేషన్ ఆవరణలో స్వాధీనం చేసుకున్న వాహనాలను రికార్డులు నమోదు చేయాలని, వదిలివేయబడిన వాహనాలను వేలం వేసేందుకు పై అధికారులకు తెలియజేయాలని చెప్పారు. రికార్డు నిర్వహణ, CCTNS reception, court duty, drunk and drive తనిఖీలు, బీట్ పెట్రోలింగ్, పాయింట్ బుక్ల ఏర్పాటు, సమన్లు జారీ వంటి విధులను సమర్థవంతంగా నిర్వహించాలని పోలీస్ సిబ్బందికి సూచించారు. డివిజన్ను సెక్టార్లుగా విభజించి ప్రతి సెక్టార్కు ఏఎస్ఐ లేదా హెడ్ కానిస్టేబుల్ ఇన్ఛార్జిగా నియమించాలని, తిరిగి సెక్టార్లను 2-3 గ్రామాలతో కలిపి సబ్ సెక్టార్లుగా విభజించి వాటికి పోలీస్ కానిస్టేబుళ్లను కేటాయించాలని ఆదేశించారు. దీని ద్వారా క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకోవడంతో పాటు ప్రజలకు మెరుగైన సేవలు అందించగలమని తెలిపారు. ఈ సమావేశంలో additional DCP Lakshminarayana, rural ACP Shubham Prakash, probationary IPS Vasundhara, additional SP Narender, ఏసీపీలు వెంకటస్వామి, హుజూరాబాద్ ACP CH Srinivas, Yadagiri Swamy, Srinivas, Madhavi, Venugopal, కాసేలతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. కరీంనగర్లోని బొమ్మకల్ సెంట్రల్ లైటింగ్ ఇటుక బట్టీల వలస కార్మికులకు అన్న వితరణ చేశారు లయన్స్ క్లబ్ ప్రతినిధులు. లయన్స్ క్లబ్ ఆఫ్ బొమ్మకల్ ఆధ్వర్యంలో బొక్కల రేణుక జయరాముల వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి లయన్స్ ఇంటర్నేషనల్ డిస్టిక్ 320G zone chairperson Chintala Kishan Patel, club secretary lion Battu Rajender, Chintala Shivani Mahesh పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వివాహ వార్షికోత్సవాలు, జన్మదిన వేడుకలు తదితర వేడుకల సందర్భంగా నిరుపేదలకు అన్నదానం, ఇతరత్ర సేవా కార్యక్రమాలు చేపట్టడం సంతోషంగా ఉందన్నారు. సభ్యులు ఇలాంటి కార్యక్రమాలకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. రానున్న కాలంలో క్లబ్ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. మహాత్మా శ్రీ బసవేశ్వర 892వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ కలెక్టరేట్ శ్రీ బసవేశ్వర చిత్రపటానికి జిల్లా collector Pamela Satpathy, additional collector Praful Desai, DRO Venkateswarlu పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ మూఢనమ్మకాలు బలంగా ఉన్న పూర్వపు రోజుల్లో తన బోధనల ద్వారా ప్రజలను మూఢాచారాల నుండి కాపాడారని అన్నారు. సమాజంలో కుల, వర్ణలింగ వివక్షతకు వ్యతిరేకంగా పోరాడారని గుర్తు చేశారు. సమానత్వాన్ని బోధించిన అభ్యుదయవాది మహాత్మా శ్రీ బసవేశ్వర జయంతిని ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించడం హర్షణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో లింగాయతుల సంఘం నాయకులు, వీరశైవ మహాసభ ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
పూజా విధానంలో పూజలు నిర్వహించడంలో ఒక పురుషులు మాత్రమే నిర్వహించాలనేటువంటిది ఉండే ఆచారం అప్పుడు. లేదు లేదు, మహిళలు కూడా పూజకు అర్హులే, వాళ్ళ ద్వారా కూడా మనం పూజలు నిర్వహించుకోవాలా అని చెప్పేశారు. అంతేకాకుండా లింగధారణ, లింగాయతులందరూ శివలింగమును ధరిస్తారు కాబట్టి ఒక పురుషులే ధరించడం కాదు, స్త్రీలు కూడా ధరించాలా, స్త్రీ పురుష భేదం అనేటువంటి లేదని ఆ లింగధారణ అనేటువంటి ఇద్దరికి వర్తింపజేశారు. అదేవిధంగా అన్ని విధాలలో మహిళలను అభివృద్ధి చేయడానికి విశేష కృషి చేశారు. అంతేకాకుండా అసలు ప్రపంచంలో పార్లమెంట్ అనేటువంటిది అంతకుముందు లేదు. కానీ బసవేశ్వరుడు ఒక చక్కటి విధానాన్ని అమల్లోని తీసుకొచ్చాడు. ఆయన అతి చిన్న ఉద్యోగంతో విజయుని యొక్క ఆస్థానంలో ఉద్యోగం సంపాదించాడు, చిన్న ఉద్యోగం. కానీ ఆయన నిజాయితీతోటి ఆ చిన్న ఉద్యోగం నుండి ఆ దేశం యొక్క కోశాధికారి అయ్యాడు. కోశాధికారిలో కూడా ఆ కోశమును అభివృద్ధి చేశాడు. అభివృద్ధి చేయడంతో ఆయన మహామంత్రి అయ్యాడు.
ఇప్పుడు కూడా కర్ణాటకలో బసవన్న అంటే ఒక దేవుడుగా పూజిస్తారు. కర్ణాటకలో చాలామంది ఎవ్రీ హౌస్లో ఇప్పుడు వెళ్తే కూడా బసవన్నల ఒక ఫోటో ఉంటుంది. Not only in temple, every house also. ఎందుకు అంటే వాళ్ళు అప్పుడు మనకి చెప్పిన ఒక ఈ ఎథిక్స్ ఏముంటుంది అంటే, ఎథిక్స్ అంటే మోరల్, మనం అంటాం ఎట్లా మనము జీవించాలి, ఒక మనం హ్యుమానిటీని ఎట్లా ట్రీట్ చేసుకోవాలి అన్నది అప్పుడు 12th సెంచురీలోనే స్టార్ట్ చేసుకున్నారు. భక్తి మూమెంట్ అనేది మన ఇండియాలో దాదాపు 16th 17th century తర్వాత వచ్చింది. మనమందరూ భక్తి మూమెంట్ అంటే మాట్లాడుకున్నప్పుడు కొందరి పేర్లు వస్తాయి, కబీర్ కావచ్చు, మీరాబాయి కావచ్చు, ఇట్లాంటి కొందరి పేర్లు మనం గుర్తుకొచ్చేస్తాం. బట్ ఇవి కాకుండా 12th సెంచురీలోనే ఒక ఈ వచనాల మూలత, వచన అంటే it is kind of a poems, అంటే ఒక 4-5 లైన్స్ ఉంటుంది, బట్ చాలా డీప్ మీనింగ్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒకరు చెప్పినట్ల లక్షలాది ఒక వచనాలు ఆ టైంలో వాళ్ళు క్రియేట్ చేశారు, బట్ దాంట్లో కొన్ని దొరికినాయి.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భారీగా భక్తులు తరలివచ్చారు. అక్షయ తృతీయ సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి భారీగా తరలివచ్చిన భక్తులు కోడె మొక్కులు చెల్లించుకుని స్వామివారిని దర్శించుకున్నారు. వేసవిని ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతున్న నేపథ్యంలో భక్తులకు చలువ పందిళ్లు, తాగునీటి వసతి ఏర్పాటు చేశారు. ఆలయ ఆవరణలో ప్రత్యేక ఆరోగ్య శిబిరాన్ని అందుబాటులో ఉంచారు. ఏర్పాట్లను ఆలయ అధికారులు పర్యవేక్షించారు. మన సంస్కృతి సంప్రదాయంలో గురువుస్థానం విశిష్టమైనదని శ్రీ దుర్గాభవాని ఆలయ ధర్మాధికారి వేద పండితులు పురాణ మహేశ్వర శర్మ అన్నారు. కరీంనగర్ నగునూరు శ్రీ దుర్గాభవాని ఆలయంలో ఆలయ అష్టమ వార్షికోత్సవం సందర్భంగా మూడవ బుధవారం అమ్మవారికి అభిషేకం, శతచండీ యాగ పూర్ణాహుతి, అమ్మవారికి విశేష హారతులిచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సువాసినీలు సౌందర్యలహరి పారాయణం చేశారు. ఈ సందర్భంగా ఆయన ఆధ్యాత్మిక ప్రసంగం చేస్తూ భారతీయ తాత్విక చింతనలో సంప్రదాయ జీవన సరళిలో గురువు రుణం అనే గొప్ప భావన ఉందన్నారు. సమాజ జీవనానికి చుక్కాని అయిన గురువు అన్ని కాలాల్లో కూడా సమాజ హితాన్ని కోరతాడన్నారు. ఈ పూజలో ఆలయ వ్యవస్థాపక చైర్మన్ వంగళ లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి వేములవాడ ద్రోణాచారి, ఆలయ దేశ ప్రదీప్ సీతల్, ఆలయ నిర్వహణ కమిటీ బాధ్యులు నీరుమల తిరుపతి, పల్లెల శ్రీనివాస్, రాచమల్ల శ్రీనివాస్, తొడుపునూరు వేణుగోపాల్తో పాటు భక్తులు పాల్గొన్నారు.
ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. టెన్త్లో 92.78% ఉత్తీర్ణత. మహబూబ్‌నగర్ ప్రథమం, వికారాబాద్ జిల్లా అథమం. భారీగా తహసీల్దార్ల బదిలీలు. కరీంనగర్ జిల్లాలో 12 మందికి స్థాన చలనం. ఆకట్టుకున్న బాలికల ప్రదర్శన. ఘనంగా ప్రపంచ నృత్య దినోత్సవం. శాంతి భద్రతల సమస్యను ఎదుర్కొనేందుకు సిద్ధం. పోలీసు అధికారులకు సిపి పలు కీలక ఆదేశాలు. ఇవి మానేరు న్యూస్ బులెటిన్ విశేషాలు. నమస్తే.